హలో ఎవరో జంజీ ఉద్యమం సో ప్రస్తుతం తమిళనాడులో దీనికి బీజం పడబోతుంది అన్నట్టుగా కూడా రాజకీయ విశ్లేషకులు చెప్పడం అయితే జరుగుతుంది సో అసలు నిజంగా దీని గురించి ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం శేషరావు గారికి వాళ్ళకి చెప్పేద్దాం హలో సార్ హలో ఎస్ సార్ నిజంగానే జంజీ ఉద్యమం అక్కడ బీజం పడబోతుందా ఇప్పుడు అదో అర్జున్ అనే అతను టీవీకే పార్టీ విజయ్ పెట్టినటువంటి కొత్త పార్టీ టీవీకే పార్టీ ఆ పార్టీకి సంబంధించిన లీడర్ అదో అర్జున్ అనే అతను ఒక పోస్ట్ పెట్టారు ఇది ఢిల్లీ వరకు చేరింది విప్లవ నేపథ్యం ఉన్నటువంటి ఒక పోస్టరు ఆయన సోషల్ మీడియాలో పెట్టారు దీంతో అది చూసినటువంటి వాళ్ళు రాబోయే రోజుల్లో తమిళనాడులో నేపాల్ లేదా శ్రీ శ్రీలంక తరహా ఉద్యమాలు రాబోతున్నాయి అనేటువంటి ఫీలింగ్ వచ్చారు సో నేపాల్ అలాగే శ్రీలంక తరహా ఉద్యమం రావడానికి అనుగుణమైనటువంటి వాతావరణం ఉంది తమిళనాడు అనేది ఆయన పెట్టినటువంటి విప్లవ పోస్టర్లో ఉండేటువంటి సారాంశం అది చూసిన తర్వాత ఆ రాష్ట్రంలో ఉండేటువంటి డిఎంకే పార్టీ అధికార పార్టీ అధికార పార్టీ నేత కనిమొళ్ళి స్పందించారు ఢిల్లీలో ఢిల్లీ లోక్సభలోనే స్పందించారు స్పందించి ఆవిడ రెచ్చగొట్టేట ప్రయత్నం చేస్తారు హింసా మార్గం దిశగా తమిళనాడుని తీసుకెళ్లే ప్రయత్నం టీవీకే పార్టీ వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి ఆవిడ స్పందించారు అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా తమిళనాడులో ఉండే పరిస్థితులను అబ్జర్వ్ చేస్తుంది అలాగే అసలు ఆ రాష్ట్రంలో ఏం జరుగుతుంది విజయ పార్టీ ఏం జరుగుతుంది విజయ పార్టీ రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు తీసుకురాబోతుంది అనేది ఒక పెద్ద చర్చనీయాంశమైంది దేశవ్యాప్తంగా కూడా కారణం ఏంటంటే రీసెంట్గా పెట్టినటువంటి సమావేశంలో విజయ్ పెట్టినటువంటి సమావేశానికి ఆయన ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా జనం ఎక్కువ వచ్చారు దాంతో తొక్కిసలాడ జరిగింది నలభై ఒక్క మంది చనిపోయారు ఇప్పటివరకు వరకు నలభై ఒక్క మంది చనిపోయారు ఈ నలభై ఒక్క మంది చనిపోవడం వెనక ఏంటి ఎవరు వైఫల్యం కారణంగా చనిపోయారు అనే దాని మీద అధికార పక్షానికి విపక్షాలకి మధ్య ఒక ఘర్షణ వాతావరణం నెలకొంది అక్కడ వాళ్ళు ఆరోపణలు ప్రచార రూపంలో చాలా సీరియస్గా చేసుకుంటున్నారు ఇది పోలీసులు వైఫల్యము అని చెప్పి టీవీకే పార్టీ చెబుతున్నారు పోలీసుల వైఫల్యం అలాగే అక్కడ ఒక రాష్ట్ర మంత్రి ఆ రాష్ట్ర మంత్రి చేసినటువంటి నిర్వాహకం కారణంగానే ఈ తొక్కేసులాడు జరిగింది అందుకే నలభై ఒక్క మంది చనిపోయారని చెప్పి డిఎంకే పార్టీ వాళ్ళు చెప్తున్నారు కానీ టీవీకే పార్టీ సక్సెస్ సో సబ్ సక్సెస్ అయింది కానీ ఇంతమంది చనిపోవటం పట్ల విజయ్ ఆ పార్టీ అధినేత విజయ్ హీరో హీరో విజయ్ ఆయన గుండె పగిలిపోయింది నాది నలభై ఒక్క మంది చనిపోవటం అనేది హృదయ విధ విధారకరం తట్టుకోలేని విధంగా నేను ఉన్నాను అని చెప్పి ఆయన బాధపడి సరే చనిపోయినటువంటి కుటుంబాలకు చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకు వాళ్ళేదో ఎక్స్గ్రేష ప్రకటించడం ఇవన్నీ జరిగాయి ఇవన్నీ జరిగినటువంటి క్రమంలో టీవీకే పార్టీని బీజేపీ డీఎంకే డీఎంకే అన్ని పార్టీలు టార్గెట్ చేస్తున్నాయి ఎందుకంటే కొత్త పార్టీ కాబట్టి ఇప్పుడు విజయ్కి వస్తున్నటువంటి జనాన్ని చూస్తే తొలి రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ఏ విధంగా అయితే తెలుగు రాష్ట్రాల్లో ఆయన్ని ఫాలో అవుతున్నారు యూత్ అదే తరహాలో ఇప్పుడు విజయ్ తమిళనాడులో ఫాలో అవుతున్నట్టు కనిపిస్తుంది సార్ ఈ ఇన్సిడెంట్ తర్వాత విజయ్ గారు ఏమైనా వెనక తగ్గే ఛాన్స్ ఏమైనా ఉంటాయంట ఇప్పుడు అదే అతను పునరాలోచనలో పడతాడా లేదంటే ఎంతమంది చనిపోయిన తర్వాత కూడా ఇంకా ముందుకు అంటే టీబీకేలో ఉండేటువంటి కొంతమంది నేతలు ఇప్పుడు అదో వాళ్ళే రా అర్జున్ అనే అతను ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం మరింత స్పీడ్గా విజయ్ వెళ్ళే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది ఎందుకంటే నేపాల్ శ్రీలంక తరహా ఉద్యమాలు వస్తాయి తమిళనాడులో అని చెప్పారు ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ గారు కూడా బీహార్లో చెప్పారు జంజీ ఉద్యమం రాబోతుందని ఇప్పుడు జన్జడ్ పేరుతోటి మనకి నేపాల్లో వచ్చింది ఈ జన్ పేరుతోటి నేపాల్లో వచ్చిన ఉద్యమం దాని తాలూకు పరిణామాలు మనం చూసాం అవినీతికి వ్యతిరేకం వచ్చినటువంటి ఉద్యమం అది అందుకే అవినీతి పరులైనటువంటి ని తరిమి తరిమి కొట్టారు అలాగే అధికారులను తరిమి తరిమి కొట్టారు అలాంటిది భారతదేశంలో కూడా రావాలి అని చెప్పి రాహుల్ గాంధీ గారు కోరుకు కోరుకుంటున్నారు రాహుల్ గాంధీ గారు కూడా జనజీవి ఉద్యమం రావాలి అని చెప్పి అంటున్నారు ఇప్పుడు ఎందుకు బీహార్ ఎన్నికల్లో ఉన్నారు బీహార్ ఎన్నికల్లో ఆయన ప్రచారానికి వెళ్ళిన ప్రతిసారి కూడా జన్జీవి ఉద్యమం రావాలి యూత్ అంతా ముందుకు రావాలి దానికి నేను నాయకత్వం వహిస్తానని చెప్తున్నారు సో ఇటువంటి జనరేషన్ ఈ జనరేషన్ కొత్త జనరేషన్ అనేది ముందు రావాలి రాజకీయ నాయకుల మీద తిరగబడాలి లేదంటే భారతదేశం అన్యాయం అయిపోతుంది నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు కారణంగా బీజేపీ కారణంగా అన్యాయం అయిపోతుంది అని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రచారం చేస్తున్నారు సో జంజీవి ఉద్యమం వస్తుందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు సరే ఆయన్ని రా జన్జీవి ఉద్యమం రాదు భారతదేశంలో అలాంటి పరిస్థితులు లేవు అని చెప్పి బీజేపీ వాళ్ళు చెబుతున్నారు ఇలాంటి పరిణామాల నడుమ తమిళనాడులో జరిగినటువంటి సంఘటన తొక్కిసలాట్ అనేది ఇప్పుడు ఈ జన్జీవి ఉద్యమం వైపు తీసుకెళ్తా వెళ్తుంది నేపాల్ శ్రీలంక తరహా ఉద్యమం రాబోతుందని చెప్పి సంకేతాలు ఇస్తున్నారు కారణం ఏంటంటే విజయ్కి ఉన్నటువంటి ఫాలోయింగ్ అది విజయ్కి పదివేల మంది అనుకుంటే ఇరవై ఐదు వేల మంది వచ్చారు మొన్న సౌకి సో కాబట్టి అది అంచనా వేయడంలో పోలీసులు వైఫల్యం ఇద్దరు కాబట్టి విజయ్ లేటుగా వచ్చాడని చెప్పి పోలీసులు చెప్తున్నారు లేటుగా వచ్చిన కారణంగానే అంత జనం వచ్చారు లేకపోతే రారని చెప్తున్నారు కానీ ఎప్పుడు వచ్చినా కానీ అతనికంటూ ఫాలోయింగ్ ఉంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉంది క్రౌడ్ పూల్ అంటారు పవన్ కళ్యాణ్ ఇప్పుడు మిగతా పార్టీల వాళ్ళు డబ్బులు ఇస్తే కనుక జనాన్ని తీసుకొచ్చుకుంటారు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకుంటారు పవన్ కళ్యాణ్కి డబ్బులు ఏం అవసరం లేదు పవన్ కళ్యాణ్ వస్తున్నాడని చెప్తే పొలమని వచ్చేస్తారు జనాలు వేస్తారా ఏది తర్వాత సంగతి ఓటు వేయడానికి గాను జనం రావడానికి సంబంధం లేదు ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారే అనేక సందర్భాల్లో చెప్పారు కదా సో కాబట్టి వచ్చిన వాళ్ళు అందరూ ఓటేస్తారని లేదు కానీ గ్యాదర్ అవుతారు డబ్బులు లేకుండానే వస్తారు పవన్ కళ్యాణ్ గారు మీటింగ్కి అలాంటి సిచ్యువేషన్ అలాంటి ఫాలోయింగ్ ఉంది బహుశా అంతకు మించిన ఫాలోయింగ్ లేదంటే అంతకు దాదాపుగా ఇంచుమించు అదే ఫాలోయింగ్ తమిళనాడులో విజయ్కి కనిపిస్తుంది సో రాబోయేటువంటి రోజుల్లో అతను తమిళనాడు పాలిటిక్స్లో ఒక కీ పోషించే దానికి అవకాశం ఉందని ఈ సమావేశాలు చెప్తున్నాయి ఇప్పుడు ఆ పార్టీని టీబీకే పార్టీని ఏం చేయాలి అనే దాని మీద ఇప్పుడు డిఎంకే అధికారంలో ఉన్న డీఎంకే తమిళనాడులో కేంద్రంలో ఉండేటి బీజేపీ ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నాయి ఎస్ఆర్ అయితే ఇప్పుడు విజయ గారిని కూడా అరెస్ట్ చేస్తారని చర్చలు కూడా వచ్చేసార్ వస్తున్నాయి అరెస్ట్ చేస్తారంటారా ఎంత అరెస్ట్ అటు డిఎంకే జీవి బీజేపీ జీదు పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేశారా మరి తెలుగు రాష్ట్రాల్లో ఆ రోజున పవన్ జగన్ మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారిని నిరాధారణ ఆరోపణలతో తీసుకెళ్లి జైల్లో వేసేసారు కానీ అదే పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం పెట్టడం కాదు కదా కనీసం కేసు పెట్టి పోలీసులు ఇంటికి రావడం కూడా సాహసజీల కారణం ఏంటి పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేస్తే అగ్నిగుణం అవుతుంది రాష్ట్రం ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి అది లా అండ్ కంట్రోల్ దక్కుతుంది అలాంటి సిచ్యువేషన్ ప్రభుత్వం ఎందుకు తీసుకొచ్చుకుంటుంది తీసుకోవాలి పైగా పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేస్తే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఏదో పోతాయి అనేటువంటి ఒక భయం ఉంటుంది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా కాబట్టి ఒక పాపులర్గా ఉండేటువంటి ఫాలోయర్స్ బాగా ఉన్నటువంటి లీడర్ని టచ్ చేయడం అంటే కొంత సందేహిస్తారు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు బీజేపీ కానీ లేదా కేంద్రంలో బలంగా ఉన్నా లేదంటే రాష్ట్రంలో డిఎంకే బలంగా ఉన్నా విజయం తీసుకెళ్లి లోపలేస్తారు ఈ తొక్కిసలాంటి కారణంగా అంటే జరగని పని ఒకవేళ అదే చేస్తే కనుక అతను పెద్ద హీరో అయిపోతాడు పొలిటికల్ హీరో ఇప్పుడు హీరోనే పొలిటికల్ హీరో అయిపోతాడు పొలిటికల్ హీరో అయిపోయి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు కదా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతోటి ఆ తరహా ఉప్పెన్లాగా వచ్చే అవకాశం ఉంటుంది ఫలితాలు కాబట్టి పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకులు సీనియర్ పొలిటీషియన్స్ అలా చేయరు కాబట్టి అతను అరెస్ట్ ఉండదు కాబట్టి ఆ పార్టీలో ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి పార్టీని బలహీనపరిచే ప్రయత్నం అయితే జరుగుతుంది అంతే తప్ప డైరెక్ట్గా పబ్లిక్కి తెలిసేలాగా అతని మీద యాక్షన్స్ అయితే ఉండవు కాకపోతే అతను జన్జీవి ఉద్యమాన్ని లీడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పొచ్చు ఎందుకంటే అతను ముందుకు వస్తే కనుక యూత్ ముందుకు వస్తున్నారు సో జనజీ ఉద్యమం ఆయన ద్వారా అంటే ఇంకా అది దేశవ్యాప్తంగా పాకే అవకాశాలు కూడా లేకపోలేదు ఎందుకంటే రాహుల్ గాంధీ కూడా ఇంకొక వైపు ఉన్నాడు కాబట్టి సో జనజీవి ఉద్యమానికి తమిళనాడులో బీజం పడుతుంది అని చెప్పి చెప్పడానికి ఈ తాజా పోస్టర్ని మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ